ఏపీ అసెంబ్లీ వద్ద ఉద్రిక్తత. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల వద్ద ప్లకార్డులను పోలీసులు చించేశారంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు, మాజీ సీఎం, ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులపై ఆగ్రహించారు. ఎప్పుడూ రోజులు ఒకేలా ఉండవంటూ పోలీసులు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే రక్షక భటులే తప్ప అధికార పక్షానికి సలాం కొట్టే బంట్రోత్తుల్లా ప్రవర్తిస్తున్నారంటూ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పోలీసులపై తీవ్రంగా మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఉమ్మడి కర్నూలు జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
ఇంత ముందు అలౌ చేశారు ఎమ్మెల్యేలను? ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు? మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని, లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. ఈ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. నశించాలి! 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 నశించాలి!